ఎందుకొచ్చావుడికి గతం గుర్తుకొచ్చి దూర తీరాల్లో నిలిచి ఉన్న నిన్ను చూడాలని నేను నిన్ను చూడాలనుకోవటం లేదు జరిగిపోయిన క్షణాల్ని మిగిలిపోయిన జ్ఞాపకాల్ని ఏనాడో చెరిపేశాను నువ్వు ఇక్కడికి రావడం అనవసరం రాధా చెరిపేస్తే చిరిగిపోయేది కాదు గతం చింపేస్తే చిరిగిపోయేది కాదు జ్ఞాపకం ప్రతిరోజు ఒక పండగలా ఒకప్పుడు గడిపాం అందుకనే ఈ పండగ రోజున పండగ గనకే వెళ్ళి తాగి ఒళ్ళు మర్చి ఊరేవు లేదు రాత నేను ఈ రోజు తాగలేదు నీ తోడు నీకు తోడు నేను మంగనే కాదు నీకు నేర్వడానికి దాని కొంప కాదు వెళ్ళు రాత మళ్ళీ ఇక్కడికి రాకు రూపాయి కొనుక్కున్న మత్తుతోను రూపాయలు అమ్ముడుపోయే మనుషులతోను చీకట్లోనూ పాపల్లోనూ ఉండు పతనమైన వాళ్ళు చేరవలసిన చోటు ఇది కాదు వెళ్ళు వెళ్ళి అక్కడే చేసుకో పండగ పండగ ఎవరి కోసం పండగ కిందుకా పండగ నాది ఆడంట్రా మంచి చెడ్డ లేకుండా తాగంట్రా ఒళ్ళు మనిషి చూడంట్రా మంగ మధ్య చెడ్డ ఆడవే ఆడు ఓం మహాకాళీ ఓంబ ఏమిట్లా అల్లరి మహర్షులు యజ్ఞం చేస్తుంటే రాక్షస పీరులు ధ్వంసం చేసినట్లు మనం పూజలు చేస్తుంటే ఆ కోటి విధువులు పాడు చేయాలని కగ్గిన కట్టుకున్నట్టుంది ఉండు వాళ్ళ భరతం పడతావు అల్లరి లోపల దేవి పూజలు జరుగుతున్నాయి ఆపండి రాపం కేరెత్తలో అంబా ఆపండి నేనే చెప్తున్నా ఆపండి లోపల దేవి పూజలు జరగనివ్వకుండా అల్లరి చేశారంటే కళ్ళు ముక్కు కాళ్ళు చెవులు యాక్టివ్ బాగా అలా కూడా వెగవ పంతులు నక్కనాయాళ్ల ప్రార్థనలు విని రాయిపోయిన దేవి మా మళ్ళీ కళ్ళు తెరుస్తుందేమో చూస్తాం తీసుకెళ్ళమని ఆ దేవితో చెప్తారు దేవితో కాదు రా మీ తాతతో చెప్పుకోర్రాకేటరా భయంబోరా నోటికి వచ్చినట్టు కూస్తే పోలీసులతో చెప్పి కనగడాల వెనక క్రూట పెడతాను ఏమిటి పోలీసులకు చెప్తావా చెప్పుకోవటానికి పంపించేమంటావా ఏమిటి సంబోధన దేన శాస్త్రాలు వెనక నుంచి ముందుకు అప్పగించే నన్ను పట్టుకొని మాటలు అంటావా శాస్త్రాల దగ్గర పండితుల వారికి మన తీర్థం కాస్త ఇవ్వండి రా మోక్షానికి వెళ్తారు పవిత్రంగా తినం తప్ప ఏమి ముట్టుకొని మా ఊరి మంచి చెడ్డలు చూడటానికి తమరు వచ్చినందుకు చాలా సంతోషం కాదు మరి ఇన్స్పెక్టర్ గారు మీరు చూడదలుచుకున్న మంచి చెడ్డల్లో డాక్టర్ గారు మంచి ఇన్స్పెక్టర్ గారు మా చెల్లెలు రాధా నమస్కారం నమస్తే ఇన్స్పెక్టర్ గారు ఈ రాధాదేవి చాలా గొప్ప మనిషి ఈవిడ మంచితనం చూస్తుంటే అనుకోండి ఊళ్ళో పిల్లల కోసం స్కూల్ పెట్టింది మహత్తరంగా పాఠాలు చెబుతోంది తీరుకు దొరికినప్పుడల్లా ఊళ్ళో ఉన్న రోగాలన్నింటినీ పొలిమేరవతలు ధర్మిస్తుంది ఈవిడ సపర్యలు చూస్తుంటే నాకు కూడా ఏదైనా జబ్బు చేస్తే బాగుండేస్తోందండి కొద్ది ప్రెసిడెంట్ గారు మరీ అంటున్నారు కాకపోతే ఇంజక్షన్ ఇవ్వటంలోను మందులు ఇవ్వటంలోను కాన్పు లోను నాకు సహాయపడుతుంది అంటే వీరు కూడా డాక్టర్ అనమాట అదేమిటండి అలా అంటారు వయసు వచ్చిన బుద్ధి రాని వాళ్ళు పెద్దలు కానట్లే వైద్యం వచ్చినా డిగ్రీ లేని వాళ్ళు డాక్టర్లు కాదుగా చూసారా చూసారా చమత్కారం ఇన్స్పెక్టర్ గారు బాగుండదని గాని ఆ మాటలకు ఆనందం పట్టలేక నాకు చిన్నులు దొక్కాలనిపిస్తుంది ఇన్స్పెక్టర్ గారు యథార్థం చెప్పాలంటే కనీసం కాంపౌండర్ కూడా ఈ అడవుల్లో ఉండటానికి ఇష్టపడు మరి మీరెలా చేస్తున్నారు చాలా కాలం క్రితం గాలి మార్పిడి కోసం నేను ఈ ఊరొచ్చాను అదే సమయానికి ఇక్కడ కలరా అంటూ వ్యాధి వ్యాపించింది నా దగ్గర ఉన్న మందులేవో ఇచ్చి వీళ్ళని ఆదుకున్నాను దాంతో ఈ పల్లె ప్రజలంతా మీరు తిరిగి వెళ్ళటానికి వీలు లేదని పట్టుబట్టారు నేను వీళ్ళ అమాయకత ఆప్యాయత చూసి కాదని లేకపోయాను డిగ్రీలు పుచ్చుకునే డాక్టర్లంతా పట్టణాలలోనే ఉండాలనుకుంటే ఇక ఈ పల్లెటూళ్ళు ఏం కావాలి చెప్పండి బాబు ఇన్స్పెక్టర్ రక్షించండి ఆ రాక్షసు నుంచి నన్ను రక్షిస్తాడు బాబు ఏమిటగా పంతులు గోచలా ఊడిపోయింది సరదా పిక్కున్నావా నా మొహం నా పిండా కూడా నాశాార్థం నాకు సరదా ఏమిటండి ఇదంతా కోతిమూక చేసిన వ్యవహారం ఎవరు ఏం చేశారు అదేనండి ఆ తొమ్మిటరి మధుగాడు విప్పసారా బాగా తప్ప తాగి కేరింతలు కొడుతూ బాజాలు కొడుతుంటే ఊరే ఇది గుడిరా దేవుని అంటే వారు నన్నే కొట్టాడండి ఏమిటి నీలాంటి ఉత్తమం ఉతికేశాడా అబ్బే లేదు ఉతికి ఆరేశాడు ఆహా ఎంత దారుణం రోజు రోజుకి ధరలు పెరిగిపోతున్నట్టు దౌర్జన్యాలు కూడా పెరిగిపోతున్నాయి అయ్యా ఇన్స్పెక్టర్ గారు కోతి తోకకు నిప్పంటిస్తే అది లంకంతా కాల్చివేసినట్టు ఈ వాడను వాడు దగ్గం చేయడానికి ప్రతిజ్ఞ పట్టాడు కొనియండి పూజారి గారు పండగ పూట పాపాత్ముల్ని పరాయి వాళ్ళని కూడా క్షమించాలి ఇవాళ కథను కూడా వదిలేయండి అలాగే నీ మాట కదంట